తెలియకుండా ఉండవు. సరే, ఏది ఏమైనా ఇవాళ కవిత మధ్యంతర బెయిల్ విషయంలో, కవిత విషయంలో బయటకు వచ్చిన నిజాలు ఇవి. వీటిని మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నాను. ఇవాళ కవిత మధ్యంతర బెయిల్ అప్లై చేసుకున్న సందర్భంగా, వాదోపవాదాల సందర్భంగా బయటకు వచ్చినటువంటి వాస్తవాలను మీ ముందే పెట్టే ప్రయత్నం చేస్తున్నాను. Thank you. కవిత అప్రూవర్స్ని బెదిరిస్తున్నారా? ఇది నేనంటున్న మాట కాదు. ఈడీ ఇవాళ రౌజ్ అవెన్యూ కోర్టులో ఇచ్చినటువంటి వాదనని నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. కవిత ఎవరైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయినటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ మాజీ సీఎం కేసీఆర్ కూతురు ఉన్నారో ఆవిడ అప్రూవ్ని బెదిరించారు. మరి ఎవరిని బెదిరించారు? అరుణ్ పిళ్ళైని బెదిరించారా? శరత్ చంద్రాన్ని బెదిరించారా? ఏమన్నా కవిత ఆడిటర్ అయినటువంటి గోరంట్ల బుచ్చిబాబుని బెదిరించారా? మాగంటి రాఘవానికి బెదిరించారా? తెలియదు. కానీ ఆమె బెదిరించారు అనే విషయాన్ని ఎవరైతే ఈడీ జాయింట్ డైరెక్టర్ భానుప్రియ ఉన్నారో, కవితని అరెస్ట్ చేసినటువంటి ఆఫీసరు భానుప్రియ ఎవరైతే ఉన్నారో ఆమె కోర్టు ముందుకు తీసుకొచ్చి ఆధారాలతో సహా సమర్పించడం జరిగింది. ఈవెన్ ఈడీ తరపున వాదించినటువంటి లాయర్ హుస్సేన్ కోర్టుకు తెలపడం జరిగింది. కవిత మధ్యంతర బెయిల్కి అప్లై చేసుకోవడం వల్ల ఇలా మధ్యంతర బెయిల్ పిటిషన్ కోర్టు ముందుకు వచ్చింది. కోర్టు ముందుకు వచ్చిన సమయంలో కవిత తరపేమో వాదనలు వినిపించినటువంటి లాయరు ఖచ్చితంగా మధ్యంతర బెయిల్ ఇవ్వాలి, ఎందుకంటే ఆమెకు బెయిల్ ఇవ్వకపోతే వాళ్ళ కొడుకు ఎగ్జామ్ రాసే పరిస్థితి లేదు, వాళ్ళ కొడుకు ఎగ్జామ్